Hi hello guys, welcome back to my channel. Sunday వచ్చిందంటే ఏదో ఒక స్పెషల్ డిష్ ఉండాలి కదా. ఎప్పుడు రెగ్యులర్గా చికెన్ మటనే కాకుండా ఈరోజు వచ్చేసి స్పెషల్గా బోటి ఫ్రై ఎలా చేయాలో చేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా దీన్ని అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి. సో బోటీలో వచ్చేసి నేనైతే కొంచెము లివర్ కూడా యాడ్ చేశాను. సో బోటి అండ్ లివర్ fry. So first వచ్చేసి లివర్ అయితే మంచిగా ఒక 2 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు వచ్చేసి బోటీలో మంచిగా ఆల్రెడీ మనకి షాప్ అతను క్లీన్ చేసి ఇస్తాడు. వాళ్ళు ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ మనం ఇంటికి వచ్చినాక వండుకునే ముందు మళ్ళీ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో వీటిని అంతా కూడా మనకి బోటి ఏదైతే ఉందో దీని అంతా కూడా మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి అన్నమాట. దాన్ని అంతా వచ్చేసి వేడి నీళ్ళలో ఫస్ట్ నానబెట్టుకోవాలి. అంటే వేడి నీళ్ళలో వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మనకి క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో కొద్దిగా గోరువెచ్చని వాటర్లో అయితే మంచిగా నానబెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా పెట్టుకున్నాక సో ఇవి వచ్చేసి పైప్స్ అవంతా కూడా మంచిగా ఇలా రోల్ చేసుకొని ఒకసారి ఇలా అందులో ఉన్న వేస్టేజ్ ఏదైతే ఉందో అదంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో ఒక్కొక్కటి అలా మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా అయితే క్లీన్ చేసుకొని సో దీనికి వచ్చేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ ప్రాసెస్ ఏంటంటే క్లీనింగ్కి మనకి చాలా అంటే చాలా టైం పడుతుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీని దొబ్బ అంటారు. సో దీన్ని కూడా పైన ఉన్న స్కిన్ అంతా కూడా హాట్ వాటర్లో వేడి నీళ్ళలో వేయగానే ఇదంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో దీని అంతా కూడా మంచిగా క్లీన్ చేసేసుకున్నాక సో చిన్న చిన్న పీసెస్ లాగా అంటే మనకి కర్రీకి ఎంత కన్సిస్టెన్సీ అయితే కావాలో అట్లయితే మనము కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మా సిస్టర్ అయితే నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి అయితే క్లీన్ చేసాము. అండ్ మోస్ట్ అయితే తనే ఎక్కువ చేసింది అనమాట. సో ఇక్కడ చూపించిన విధంగా అయితే మంచిగా క్లీన్ చేసుకోండి. సో అక్కడ అంతా కూడా క్లీన్ చేసుకొని పీసెస్ అన్నీ కూడా కట్ చేసుకున్నాక మళ్ళీ ఇందులో వచ్చేసి కొన్ని ఆనియన్స్ అయితే వేసి మళ్ళీ ఒకసారి ఒక 3 to 4 times అనేది క్లీన్ చేసుకోవాలి. సో మనం ఆనియన్స్తో పాటే ఇక్కడ మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుంటాం అనమాట. సో ఆనియన్స్ స్పెషల్లీ ఎందుకు వేస్తాము అని అంటే మనకి నీసు వాసన అనేది ఆనియన్స్ వేయడం వల్ల పోతుందన్నమాట. సో ఇలా అంతా కూడా మంచిగా ఒక 2 to 3 times 3 to 4 times అయితే మంచిగా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి కుక్కర్లో ఈ క్లీన్ చేసుకున్న బోటి అండ్ దీంట్లో కొద్దిగా వాటర్ అండ్ పసుపు వేసి ఒక 8 to 9 whistles వచ్చే వరకు అయితే మనము దీన్ని ఉడికించుకోవాలి అన్నమాట ఫస్ట్. సో కొంచెం ప్రాసెస్ అయితే పెద్దగానే ఉంటుంది, కానీ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో ఒక 8 నుంచి 9 విజిల్స్ వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి నేను ఒక 8 విజిల్స్ అయితే పెట్టాను. సో ఇలా విజిల్స్ అన్నీ వచ్చినాక తీసేసి చూస్తే కొంచెము వాటర్ అనేది మనకి వస్తుందన్నమాట. అండ్ ఇంకొక హాఫ్ కప్ వాటర్ అయితే వేసుకోవాలి, అంటే అడుగంటకుండా. సో చూస్తే మాత్రం కొన్ని వాటర్ అనేది ఉంది కాబట్టి నీరు అనేది మొత్తం ఇనికిపోవాలని ఇంకొక విజిల్ అయితే వేసి చూసాను. సో ఇక్కడ చూసారు కదండి, వాటర్ అన్నీ కూడా ఇనికిపోయినాయి అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఇనికిపోయిన దాన్ని మనము 2 ప్రాసెస్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి నార్మల్గా కర్రీలాగా కూడా చేసుకోవచ్చు, టమాటో, ఆనియన్స్, పసుపు, ఉప్పు, కారం వేసి, లేదు అంటే ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రై ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా కడాయి పెట్టేసి బాణీ అనేది హీట్ అయ్యాక ఇందులో కొద్దిగా ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఆనియన్స్ మంచిగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసి దీని అంతా కూడా మంచిగా వేయిస్తున్నాను అనమాట. సో ఆనియన్స్ కొంచెం వేగినాక ఇందులోనే వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా వేయించుకున్నాను. సో ఇలా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకున్నాక, సో ముందుగా మనము 8 విజిల్స్ అయితే ఏదైతే బోటి మనం కుక్కర్లో ఉడికించుకున్నామో సో ఇదంతా కూడా మనము డిష్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఈ బోటీతో పాటు మేము వచ్చేసి లివర్ అండ్ అలాగే తిల్లి. సో అది తిల్లి అండ్ లివర్ వచ్చేసి మనకి బ్లడ్, లివర్ అయితే బ్లడ్ ప్యూరిఫికేషన్కి, బ్లడ్కి చాలా మంచిది. అండ్ తిల్లి వచ్చేసి మనకి బ్లడ్ అయితే ఇంప్రూవ్ చేస్తుంది. సో అది కూడా వేసినాం అనమాట. సో దాని తర్వాత ఇందులో వచ్చేసి రుచికి తగ్గట్టు ఉప్పు, కారం అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా powder and half table spoon dhaniya powder అయితే వేసేసి దీన్ని మంచిగా కలుపుకోవాలి. సో ఈ వేసిన మసాలా అంతా కూడా మంచిగా మిక్స్, కారం ఉప్పు అంతా మంచిగా కలిసి అంతవరకు అయితే కలుపుకోవాలి. సో ఇలా అంతా కూడా మంచిగా దగ్గర పడ్డాక మనం వచ్చేసి దీని ఒక 5 to 8 minutes అయితే కుక్ చేసుకోవాలి సిమ్ పైన. సో చూసారు కదండి, 5 to 8 minutes అయితే కుక్ చేసుకున్నాక తీసేసేసి ఇప్పుడు కొత్తిమీరతోనైతే గార్నిష్ చేసుకున్నాను. సో ఎంతో రుచికరమైన బోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వీకెండ్కి ఖచ్చితంగా ట్రై చేయండి. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day.